హాయ్ అండి, నేను ఈరోజు వంకాయ కోడిగుడ్లు కూర వండడానికి మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, ముఖ్యంగా బ్యాచిలర్స్కి ఈ చాలా ఈజీగా చెప్పే వంకాయ కోడిగుడ్లు కూర మీరు కూడా చూడండి, ఓకేనా? ఇదిగోండి, వంకాయ కర్రీ చేయడానికి కావలసినవి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి కోడిగుడ్లు, వంకాయలు. చూస్తారు కదండి, నేను వంకాయలు లాస్ట్లో కట్ చేసుకుంటానండి, ఎందుకంటే కోడిగుడ్లు ముందు వేయించాలి, తర్వాత ఉల్లిపాయలు వేగాలి. ఈ రెండు అయ్యాక ఈ కూరలో వేసే ముందు మాత్రమే వంకాయలు కట్ చేస్తాను, లేదంటే చేదొచ్చేస్తాయండి. కట్ చేసే ముందు వాటర్ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి వాటరు, అందులో ఉప్పు వేస్తానండి. కట్ చేసేసాక అందులో ఉప్పు వేసి ముక్కలు అందులో వేస్తానండి. నేను మీకు చూపిస్తాను, ఓకేనా అండి? ఇదిగోండి, గుడ్లు వేపుతానని చెప్పాను కదండి. స్టవ్ వెలిగిస్తున్నానండి, చూడండి. స్టవ్ వెలిగించాక గిన్నె వేడెక్కాక మీరు ఏం చేస్తారంటే, ఇదిగోండి ఆయిల్ పోయండి. గిన్నె ఆల్రెడీ పలచగా ఉంటుందండి, అది హీట్ ఎక్కింది. నేను ఆయిల్ పోస్తున్నాను చూడండి. మనం సరిపడగా ఆయిల్ పోసుకోవాలండి ఇలాగా. అదిగోండి, ఎందుకంటే గుడ్లు వేయించాలి కదా. ముందు అవి ఎలా వేయిస్తున్నానో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ నూనెలో కొంచెం పసుపు వేస్తానండి. నేను కర్రీలో తర్వాత వేస్తాను, ముందు గుడ్లు వేయించేటప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను చూడండి. అదిగోండి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుందండి గిన్నెకు. అదిగోండి, నూనె కాగింది. ఇప్పుడు నేను గుడ్లు వేస్తాను, చూపిస్తాను చూడండి. గుడ్లు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే కోడిగుడ్డుకి ఇలా నాటు పెట్టుకోవాలండి. మీకు తెలియదని కదండి, బ్యాచిలర్స్కి చాలామందికి ఐడియా ఉండదు ఎందుకు ఇలా నాట్లు పెట్టుకోవాలి. అగోండి పెట్టాను చూడండి. ఎందుకు ఇలా నాట్లు పెట్టాలి అంటే, మీకు గుడ్డు మనం వేడి నూనెలో వేసేటప్పుడు పేలిపోద్దండి నాటుకు పెట్టకపోతేనే. మన అంత చంద్రబోధుడు అవుతుంది, ఎందుకు మనకు కూడా ప్రాబ్లం జరిగిద్ది. ఇదిగోండి, ఇలా నాటు ఈ విధంగా నాటు పెట్టేసేయండి. ఇదిగోండి, నేను పెట్టి చూపిస్తున్నాను కదండి. అదిగోండి, ఆ విధంగా నాటు పెట్టండి మొత్తం గుడ్లన్నీ. ఇదిగోండి, అన్ని గుడ్లు నాటు పెట్టాను. అయితే ఒక గుడ్డు మాత్రం ఇలా డిజైన్లో చేశానండి. ఇది ఒక ఫ్లవర్లో వస్తుంది. నేను ఒక చేత్తో వీడియో తీసుకోవడం వల్ల నాకు ఈ విధంగా కట్ చేసి చూపించడం నాకు కుదరలేదండి. ఫోన్ కింద పడిపోద్దేమో అన్న భయంతో మేము చూపించలేదు. ఇదిగోండి, ఈ గుడ్డు నేను కర్రీ అయ్యాక లాస్ట్లో చూపిస్తానండి మీకు ఏ విధంగా వస్తుందో. అంటే జస్ట్ సరదా గురించి ఇలా చేశానండి. ఇదిగోండి, నేను మూడు గుడ్లు మామూలుగా నాట్లు పెట్టాను, రెండు గుడ్లు కొంచెం డిజైన్లో చేశాను. ఇగో స్టవ్ మీద వేసేస్తున్నాను చూడండి. అంటే మీకు తెలియాలి కదండి, చాలామందికి తెలుసు, బ్యాచిలర్స్ కొంతమందికి ఐడియా ఉండదని వాళ్ళ గురించి మాత్రమే నేను ఇంత వివరంగా చెప్తున్నానండి. అదిగో ఆ విధంగా వేసేసి మంట ఇప్పుడు పెద్ద మంట ఉంది చూడండి, కొంచెం మీడియంలో పెట్టాలండి, లేదా గుడ్లు మాడిపోతాయి. అదిగోండి, నేను మీడియంలో పెట్టాను. అలా పెట్టేసి మనం మూత పెట్టేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తాను.
టూ మినిట్స్ అన్నాను, టూ మినిట్స్ అవసరం లేదండి, వన్ మినిట్ లోపే అయిపోతుందండి. అవిగోండి కొంచెం ఆయిల్ ఉన్న మళ్ళీ అదిగోండి మనం పసుపు వేసాం కదండి, నాకు ఆ రంగు వచ్చినాయి. అడుగున అంటుకోకుండా వచ్చేస్తుందండి గుడ్డు. అదిగో చూడండి, అదిగోండి తిరగబండి చూడండి అన్నీ. అదిగోండి ఒక వన్ మినిట్ లోపేనండి. మంట మీడియం పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు. అంటే మీకు బ్యాచిలర్స్కి తెలియదని మళ్ళీ వివరించి చెప్తున్నానండి. మరీ బాగా వేగనివ్వపోద్దండి. మళ్ళీ బాగా వేగింది అనుకోండి, కొంతమంది ఇష్టమైన వాళ్ళు తింటారు, కాదని అనను. కానీ కొంతమంది తొక్క బాగా వేగితే తినలేరు. అందుకని మీడియంలాగా వేపుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను అవి తీసేస్తాను. ఇదిగోండి వన్ మినిట్లో అయిపోయిందండి. ఇదిగోండి గుడ్లు. ఇప్పుడు నేను గిన్నెలోకి తీసేసి చూపిస్తానండి మీకు. అవి అండి గుడ్లు అలా గిన్నెలో తీసి పెట్టుకున్నాను. నేను చెప్పాను కదండి ప్రతి కూరలో నేను జీలకర్ర ఆవాలు వేస్తానని. అది నేనైతే వేస్తానండి, కొంచెం ఆరోగ్యానికి కూడా మంచివి కదా అని. మీకు ఇష్టం లేకపోతే దాన్ని వదిలేసేయండి, అవి అందులో వేస్తానండి. ఇప్పుడు అవి ఎమ్మటే నూనె కాగుంటాయి కదండి, అయిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎమ్మటే వేసేసుకోవాలండి. వేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించేసుకోవాలండి. అలా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని వదిలేస్తే బాగా మగ్గుతాయండి అవి. ఓకేనండి. ఇక మూత పెట్టేస్తున్నానండి నేను. కోసి చూపించాలంటే నాకు ఒక చేత్తో అవ్వట్లేదండి. ఇదిగోండి వంకాయ చూడండి ఇలా నీట్గా ఉంది లోపల. ఇంత నీట్గా ఉన్నప్పుడు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. నేను ఈ తొడిమను కూడా వేస్తానండి కూరలోను, పులుసులోనైనా విగురులోనైనా సరే. ఇక చివరి కొంచెం కోసాను చూడండి ఇలాగే. ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే వేస్తాను. ఎప్పుడైనా సరే బ్యాచిలర్స్కి మళ్ళీ చెప్తున్నానండి, వంకాయ కోసుకునేటప్పుడు ఏంటి బెండకాయలు ఏంటి ఏదైనా సరే మీరు లోపల పుచ్చినో లేదో పదిసార్లు చూసుకోవాలండి. మనం ఇలా కట్ చేసినా సరే ఈ ఈ కటింగ్లో కూడా లోపల పుచ్చి ఉండొచ్చు, చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ కట్ చేసి ఉప్పులో వేసాక చూపిస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో చూసుకుందామండి. ఇందాక నేను వీడియో ఆఫ్ చేయడం మర్చిపోయినట్టున్నానండి, అది కొంచెం ముందుకు వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇప్పుడు నేను వంకాయలు కట్ చేసి వాటర్లో ఉప్పేసి పెట్టుకున్నానని చెప్పాను కదా. నేను ఇలా తొడుములు తీసుకుని నాకు ఒక వంకాయ కూడా పుచ్చులు లేవండి, మంచిగా వచ్చినాయి. ఉల్లిపాయ ముక్కలు లేకపోయి కనుక ఒకసారి మళ్ళీ ఒకసారి అడుగు నుంచి పైకి ఇలా కలుపుకుందామండి. ఇదిగోండి మంట మీడియంలో పెట్టి నేను మగ్గబెట్టాను. ఇప్పుడు మంట కొంచెం ఫుల్ పెడదామండి. ఫుల్ పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు నేను ఈ వంకాయ ముక్కలని ఇందులో వేసేస్తున్నాను. వేసాక చూపిస్తాను. ఇదిగోండి చూడండి వంకాయ ముక్కలు ఈ విధంగా వేసేసాను. ఇందాక మనం పసుపు వేసేసి గుడ్లు వేయించాం కదండి, ఆ పసుపు అయితే సరిపోదండి. చూసారు కదా, మనం ఇంకా మళ్ళీ కర్రీ వండుకునేటప్పుడు ఇంకొకసారి పసుపు వేసుకోవాలి. అంటే మీకు తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, పద్దాక బ్యాచిలర్స్ బ్యాచిలర్స్ అంటుందని అనుకోవద్దండి. మా ఇంట్లో కూడా ఉన్నారండి. అందుకనే వాళ్ళు ఇప్పుడు ఇలాగా బయటకు వెళ్ళి బయట ఫుడ్ తినే కంటే ఇంట్లో చేసుకుంటే నయం కదా అని మా అనుభవంతో మీకు చెప్తున్నానండి నేను. ఇదిగోండి ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దామండి. ఇవి కొంచెం మగ్గాలి. మీరు ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, వంకాయ కర్రీలో వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, దాంట్లోనే మగ్గిపోద్ది. మీకు చూపిస్తాను ఎంత వాటర్ వేయాలనేది కూడా మీకు చెప్తాను. ఇదిగోండి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అదిగోండి వంకాయలు బాగా మగ్గినాయి చూడండి, ఆయిల్లోనే బాగా మగ్గినాయి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినట్టేనండి ఇందులోని. ఇప్పుడు మనం పసుపు వేస్తున్నాను చూడండి, నేను కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇదిగోండి నేను కారం వేసానండి, పసుపు కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది. కారం ఇంకా కొంచెం తక్కువనే వేస్తున్నానండి. అదిగోండి పసుపు వేసాను, కొంచెం కారం వేసాను. అంటే నేను చేసేటప్పుడు వీడియోని ఆన్ చేయలేదండి. నేను పసుపు ఉప్పు కారం అన్నీ వేసేసానండి. నేను అక్కడ వీడియో ఆన్ చేయలేదు, మళ్ళీ చూడండి. అదిగోండి నేను చెప్పిందే పదిసార్లు చెప్తున్నాను అనుకోద్దండి. నాకు ఒక చేత్తో వీడియో తీసుకోవడం, ఒక చేత్తో ఇది మళ్ళీ కొంచెం కుదరట్లేదు. అదిగోండి సరిపడగా నేను మళ్ళీ చెప్తున్నానండి ఒకసారి వివరించి. ఒక చిన్న హాఫ్ స్పూన్ అండి, ఇదిగోండి దీంట్లో హాఫ్ స్పూను పసుపు, మళ్ళీ ఇలాంటిది ఒక గరిటె ఉంటుందండి, దాంతో ఒక రెండు గరిటెల కారం, ఒక స్పూన్ ఉప్పు. నేను మూడు అదే స్పూను కొలత కింద పెట్టుకుంటానండి నేను, నాకు సరిపోతుంది. మీకు అది మిస్ అయింది కనుక నేను వివరించి చెప్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు ఇది మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలాగే వదిలేద్దామండి. వదిలేసాక ఇప్పుడు ఏం చేయాలో చెప్తానండి నేను. ఇదిగోండి ఒక వన్ మినిటే ఉంచాను. అదిగోండి ఉడుకుతుంది కదా చూడండి. ఇంకా దగ్గరగా ఫిఫ్టీ పర్సెంట్ కర్రీ అయిపోయినట్టేనండి ఇది. ఎందుకంటే గుడ్లు మనం ఉడకబెట్టాము, వేయించేసాము, తొందరగా అయిపోద్దండి వంకాయ కూర. ఒక మీకు పది పదిహేను నిమిషాల లోపే అయిపోద్దండి. ఇదిగోండి వాటర్ వేస్తానండి, హాఫ్ గ్లాసు వాటర్ లెక్క ఇది. నాకు దగ్గర లోటా ఉందని దాంతో వేస్తానండి. వాటర్ ఎట్టి పద్ధతులు ఎక్కువ వేసుకోవద్దు. ఇదిగోండి వంకాయ నీరు నీరు కనుక ఇలా ఉంటుందండి. ఇగో ఇవేంటో అనుకోకండి, వంకాయ తొడుములు ఇందాక వేసానని చెప్పాను కదండి, అవి అండి. ఒక గ్లాస్ అండి, ఒక చిన్న గ్లాసు గ్లాసు కొలతగా పెట్టుకోండి. ఇలా ఇలా లేదంటే మీరు చూడండి ఒకసారి ఇలా ములుగుతుందా లేదా, ఇలా వంకాయ ముక్కలు ఇలా ములిగేలాగా. ఫస్ట్ ఏం చేయాలంటే ముందుగానే పెద్ద మంట పెట్టేసుకోండి. ఇదిగోండి పెద్ద మంట పెట్టాను కదా, ఇప్పుడు ఇది మరిగేటప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఒకసారి ఏం చేయాలో. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఒక మరుగుతుంది కదండి చూడండి. ఈ మరిగేటప్పుడు ఈ గుడ్లన్నీ వేసేద్దామండి. అదిగోండి ఈ గుడ్లన్నీ వేసాను నేను చూడండి.
అదిగోండి ఇదిగోండి ఈ విధంగా గుడ్లన్నీ వేస్తాను కదా. వేసాక మంట మీడియంలో పెట్టుకోవాలండి, ఫుల్ మంట పెట్టొద్దు. నేను ఎప్పటికీ అదే చెప్తున్నానండి. బాగా వంటలు వచ్చిన వాళ్ళకైతే అలవాటు మీద పెట్టేసుకుంటారు. మీరు బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే మీకు తెలియదని అన్నిసార్లు చెప్తున్నానండి నేను. అర్థమైందండి? ఇదిగోండి అలా మీడియంలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. నేను పచ్చి మసాలా రుబ్బింది ఉందండి ఇంట్లోని, అది వేస్తాను. లేదంటే పదే పదే అదే చెప్తున్నా, గరం మసాలా కానీ బిర్యానీ మసాలా పౌడర్ కొంచెం, గరం మసాలా పౌడర్ కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. కానీ పచ్చి మసాలాలో అన్నీ కలిపి రెడీగా ఉంటాయి కనుక నేను అది వేస్తానండి. మీకు మార్కెట్లోని చికెన్ మసాలా పౌడరు లేదంటే గరం మసాలా పౌడర్ ఉంటాయి కదా, అది మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా మీరు వేసుకోండి. ఒకసారి కర్రీ ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోండి, మీకు ఇందాకే ఫిఫ్టీ పర్సెంటే వంకాయ ముక్కలు ఉడికిపోనియండి. కొంచెం నీరు ఎంతో లేదు చూడండి. వంకాయ ముక్కలు ఎట్టి పరిస్థితుల్లో బాగా అసలు ఉడకనివ్వద్దండి, జావ అయిపోతే కూర బాగోదు. ఇదిగోండి పచ్చి మసాలా వేస్తున్నాను అన్నాను కదండి, వేసాను. ఇందాక చెప్పాను కదండి ఉప్పు కారం పసుపు మిస్ అయిపోయిందండి, నేను కెమెరా ఆన్ చేయలేదు, దాని గురించి అనేసి పడలేదు, ఏమనుకోవద్దు, అందుకే మళ్ళీ వివరించి చెప్పానండి. ఇదిగోండి పచ్చి మసాలా వేసి తిప్పేస్తున్నాను. ఇలా తిప్పేసాక ఒక టూ మినిట్స్ పెట్టేసి మనం మూత పెట్టేస్తామండి. ఇప్పుడు ఇదిగోండి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి ఇలా వచ్చింది. వంకాయ ముక్క కూడా ఉడికిపోయింది చూడండి. మనకి ఇంకా కొంచెం వాటర్ అనిపిస్తుంది కదండి, లాస్ట్లో పెద్ద మంట పెట్టుకోవచ్చు అన్నాను కదా, మనకు అందులో వాటర్ ఉండిపోతే, ఎందుకంటే మరీ బాగా మెత్తగా అయిపోతే బాగోదు, దానివల్ల కొంచెం పెద్ద మంట పెట్టాను. ఇంకిపోతుంది చూడండి. అలాగే ఒక్క ఒక్క రెండు సెకండ్లు అంతే, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. పెద్ద మంట పెడితే ఆల్రెడీ ఒకే కూరలోకి నీరంతా లాగేసుకుంటుంది. ఇక అయిపోయింది చూడండి, ఇంకా దగ్గరకు వచ్చేసింది. అదిగోండి అదిగోండి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కట్టేస్తున్నాను చూడండి కూర. అదిగోండి మనకి ఇలా తెలిసిపోతుంది అనమాట. అడుగు అంటనివ్వద్దండి, ఇదిగోండి అడుగు అంటనివ్వకుండా చూసుకోవాలి, ఓకేనా? ఇదిగోండి ఆ విధంగా వచ్చేసింది. ఆయిల్ తేలిపోతుంది చూడండి. ఇప్పుడు బంద్ చేసేస్తున్నాను నేను. ఒక నిమిషం మూత పెట్టాను కదండి. ఇప్పుడు ఈ కర్రీని వేరే గిన్నెలో వేసి మీకు చూపిస్తాను. ఎగ్గను చూపిస్తాను అన్నాను కదా ఫ్లవర్ కింద, అది కూడా చూపిస్తాను చూడండి. మీ అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. కూర ఉడికేటప్పుడే మధ్యలో ఒకసారి ఉప్పు కారం చూసుకోండి ఎలా ఉందో. ఎందుకంటే కూర దింపేసాక వేస్తే ఒకవేళ సాల్ట్ వేసుకోవాలండి, కళ్ళు ఉప్పు కరగదు కదా. అంటే ఒకవేళ మీరు కళ్ళు ఉప్పు వాడితే కనుక చెప్తున్నానండి. ఇదిగోండి గుమగుమలాడే వంకాయ కోడిగుడ్ల కర్రీ రెడీ అయ్యింది. మీకు ఇందాక చెప్పాను కదండి, గుడ్డుని వేపే ముందు కట్ చేసి చూపించాను ఫ్లవర్ లాగానండి. అదిగోండి అలాగనే ఒక రెండు గుడ్లు మాత్రం అలా కట్ చేసి మీకు చూపించడం గురించి అని అలా పెట్టానండి. ఇదిగోండి వంకాయలు కోడిగుడ్లు కూర రెడీ అయింది.
మరి నేను వండిన ఈ వంకాయ కోడిగుడ్లు కూర మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్.